ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. మనం ఇంతకుముందు రెండు ఎపిసోడ్లో వంగ పంటని ఎలా నాటుకోవాలి, వంగ పంటపై వచ్చే పురుగుల్ని ఎలా అరికట్టుకోవాలి సేంద్రీయ వ్యవసాయ విధానంలో తెలుసుకున్నాము. ఈరోజు మనం వంగ పంటలో వచ్చే తెగుళ్ళు గురించి చర్చిద్దాం. ప్రధానంగా వంగలో రెండు తెగుళ్ళు ఎక్కువ ఇబ్బంది పెడతాయి. ఇవి కాకుండా చిన్న చిన్న తెగుళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి, అవి పెద్ద ఇబ్బందికరమైనవి కాదు. ఏటికైనా కానీ వంగలో తెగుళ్ళు ఇవి రెండు ప్రధానము. వీటిలో బ్యాక్టీరియా ఎండు తెగులు అనేది చాలా డేంజరస్ తెగులు. ఇది ఒక రకంగా అన్ని పంటల్లో విల్టు కారక సూక్ష్మజీవులు ఏదైతే ఉన్నాయో అవే ఈ బ్యాక్టీరియా ఎండు తెగులను కంట్రోల్ చేస్తాయి. అయితే ఇందులో వచ్చే బ్యాక్టీరియా ఎండు తెగులు కల్పించే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అది సంవత్సరాల తరబడి 2-3 సంవత్సరాలు అదే భూమిలో ఆ భూమిలో ఎస్టాబ్లిష్ అయ్యి మళ్ళా ఎప్పుడు వంగ వేసినప్పటికీ ఈ 2 సంవత్సరాల తర్వాత నువ్వు వంగ వేసినప్పటికీ బ్యాక్టీరియా ఎండు తెగులు కారకాలు అనేవి అదే భూమిలో ఉండటం జరిగింది. కాబట్టి వంగ పంటకి ఈ బ్యాక్టీరియా ఎండు తెగులు అనేది చాలా సంకట స్థితిని కల్పిస్తుంది. కాబట్టి ఎలా అటాక్ అయిద్ది అంటే, వంగ ఆ భూమిలో సాగు చేసినప్పుడు భూమిలో ఉన్న తెగులు కారక సూక్ష్మజీవులు వాటి వేళ్ల ద్వారా గణనీయంగా వృద్ధి చెందటం జరిగిద్ది. లేదు అని అంటే కనుక వంగ విత్తనంలో ఉన్న ఈ తెగులు కారక సూక్ష్మజీవులు ఆ భూమిలోకి ట్రాన్స్ఫర్ అవటం జరిగిద్ది. ఈ రెండు చర్యల వల్ల విత్తనం ద్వారా కూడా ఆ భూమిలో లేని బ్యాక్టీరియా ఎండు తెగులు విత్తనం ద్వారా కూడా వచ్చి ఆ భూమిలో ఎస్టాబ్లిష్ కావటం జరిగిద్ది. రెండోది, ఆ భూమిలో నిద్రావస్థలో ఉన్న బ్యాక్టీరియా ఎండు తెగులు కారక సూక్ష్మజీవులు పంట వేయంలోనే నిద్రావస్థ నుంచి కోలుకొని మొక్కల వేళ్లని ఆధారం చేసుకొని ప్రభావవంతంగా ప్రబలటం జరిగిద్ది. అటు విత్తనం ద్వారాను జరగవచ్చు, ఇటు భూమి ద్వారాను జరగవచ్చు. వాతావరణ పరిస్థితులు అనుకూలించినప్పుడు నిద్రావస్థలో ఉన్న ఈ బ్యాక్టీరియా ఎండు తెగులు కారకాలు విజృంభించి పంటను నాశనం చేయటం జరుగుతుంది. కాబట్టి దీనికి ఈ ఎండు తెగులు బారిన మనం పంట ఏ దశలోనైనా ఇది విస్తారంగా అటాక్ చేయగలదు. చిన్న మొక్కల కాడి నుంచి పంట అయిపోయే లోపల ఎప్పుడైనా రావచ్చు. సాయిల్ నుంచి కానీ వాతావరణ పరిస్థితులు అనుకూలత కలిగినప్పుడు విజృంభించి ఏ దశలోనైనా పంటని నాశనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని తెగులు వచ్చిన తర్వాత కంట్రోల్ చేసేది కంటే తెగులు రాకుండా పంటకి రాకుండా చేయటమే ప్రధానంగా. ఈ తెగుళ్ళను కంట్రోల్ చేయాలంటే మెదడు అనేది అసలు పంటకి అటాక్ చేయకుండా చూసుకోవటమే ఉత్తమమైన పద్ధతి. అలా పంటకి అటాక్ కాకుండా చూసుకోవాలంటే ప్రతి 15 రోజులకి 20 రోజులకి నీళ్ల తడి ఇచ్చినప్పుడు, పంట నీళ్ల తడి కోరుకున్నప్పుడల్లా నువ్వు ఈఎం సొల్యూషను అనేది బయలాజికల్ అప్లికేషను, తర్వాత ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అని చెప్పేసి మన కిషన్ చంద్ర గారిది ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ని ఫర్మెంటేషన్ చేసుకొని నీళ్లమ్మట మినిమం ఒక 100-150 లీటర్లు ప్రతిసారి నీళ్లమ్మట పంపించుకునేటానికి ప్రయత్నించుకోవాలి. తర్వాత Pseudomonas, Bacillus subtilis, Trichoderma viride, Trichoderma harzianum ఇవన్నీ ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజరు సాయిల్కి ఎంతన్నా ఇచ్చుకోవచ్చు, దాంతో లిమిట్ లేదు. మినిమం 100 లీటర్ల నుంచి 200 లీటర్లు ప్రతి తడి వెనకమాల మినిమం 100-200 లీటర్లు ఒరిజినల్ డీకంపోజరు. ఇవి మట్టికి ఒక్కొక్క లీటరు ప్రతిసారి నీళ్ళమట పారిచ్చేటప్పుడు, నీళ్లు పెట్టేటప్పుడల్లా ఇవన్నీ ఒక్కొక్క లీటరు ఇవ్వాల్సి వస్తుంది. 1, 2, 3, 4, ఇవి ఒక 4 లీటర్లు. ఈ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ మీకు తెలియదు ఏముంది, ఒక 150 రూపాయలు బాటిల్ కొనుక్కుంటే ఒక పంటకాలం మొత్తం కూడా దాన్ని రీకల్చర్ చేసుకొని భూమికి ఇచ్చుకోవచ్చు. ఇది పెద్ద కాస్ట్ కాదు. కానీ ఇవి ప్రతి అప్లికేషన్ వెనకమాల నీళ్ళమ్మట ఇవి ఇచ్చినట్లయితే పంటకాలంలో దగ్గర దగ్గర ఒక 15-20 తళ్ళు పెడతారు. ప్రతిసారి ఇది అప్లై చేసుకున్నట్లయితే సాయిల్ సస్టైనబిలిటీ బాగా పెరిగిద్ది, ప్లస్ మొక్క కూడా దిగుబడులు గణనీయంగా పెంచుకోవచ్చు. ఇది ఈ బ్యాక్టీరియా ఎండు తెగుల్ని కంట్రోల్ చేయడానికి సాయిల్ అప్లికేషనే ప్రధానం. తర్వాత బాగా ఉధృతి ఎక్కువైనప్పుడు సాయిల్తో పాటు ఇచ్చి పైన కూడా ఎమ్మటెమ్మటే 2-3 స్ప్రేలు ప్రతి 3 రోజులకు ఒక స్ప్రే ఈ కల్చర్స్ని స్ప్రే చేసినట్లయితే దీని ఉధృతి తగ్గటం జరిగింది. తర్వాత ఆకుమాడు మరియు కాయకుళ్ళు తెగులు, ఆకుమాడు మరియు కాయకుళ్ళు తెగులు దీన్ని కంట్రోల్ చేయాలన్నప్పుడు ఒరిజినల్ వేస్ట్ డీకంపోజరు 10% సొల్యూషన్, అంటే నువ్వు తీసుకున్న 200 లీటర్ నీళ్ళకి ఒక 10 నుంచి 20 లీటర్లు ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ తీసుకోవాలా. పుల్లటి మజ్జిగ వచ్చేతలకి ఎకరానికి 200 లీటర్ నీళ్ళకి 10 లీటర్లు పుల్లటి మజ్జిగ, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ అనేది 1 లీటరు, సూడోమోనాస్ అనేది 1 లీటరు, ఈఎం సొల్యూషన్ అనేది 1 లీటరు కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ ఆకుమాడు మరియు కాయకుళ్ళు తెగులు నివారించబడుతుంది. అలా కాకుండా మాగబెట్టిన పళ్ళ రసం హాఫ్ లీటరు. ఇక్కడ మనం ఈ కల్చర్లో ఏం చేస్తున్నాము, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజరు, పుల్లటి మజ్జిగ, బ్యాసిల్లస్ సబ్టిల్లస్, సూడోమోనాస్, ఈఎం సొల్యూషను, ఇది ఒక ఫార్ములా. నెక్స్ట్ ఫార్ములాలో ఏంటంటే ఈ పుల్లటి మజ్జిగ ప్లేస్లో మాగబెట్టిన పళ్ళ రసం హాఫ్ లీటర్ తీసుకోవాలి. ఇక్కడ 10 లీటర్లు తీసుకున్న పుల్లటి మజ్జిగ ప్లేస్లో మాగబెట్టిన పళ్ళ రసం హాఫ్ లీటర్ తీసుకోవాలి. మళ్ళీ ఈ కల్చర్స్ యాజ్ it is కానీ ఇది ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ వచ్చేసరికి 10 నుంచి 20 లీటర్లు, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ అనేది litre, Pseudomonas litre, EM solution అనేది 1 లీటరు తీసుకొని ఇదొక స్ప్రే, ఇదొక స్ప్రే, ఇలా ఆల్టర్నేటివ్ స్ప్రే చేయటం వల్ల మీకు ఈ ఆకుమాడు మరియు కాయకుళ్ళు తెగులు నివారించబడుతుంది. దీంట్లో ఇంకొక పరిణామం ఏంటంటే ఈ పుల్లటి మజ్జిగ ఏదైతే ఉందో పురుగు కారక్రిములు కూడా కంట్రోల్ చేస్తుంది. ఎలా అని అంటే ఈ పుల్లటి మజ్జిగలో ఈస్ట్ అనే కణజాలం ఉంటుంది. ఈస్ట్ అనే కణజాలం ఉండటం వల్ల ఆ ఈస్ట్ అనేది మనం ఈ తెగులు కారక సూక్ష్మజీవులను చంపటం కోసం స్ప్రే చేసినప్పుడు ఈ పురుగు కారక పురుగుల యొక్క గుడ్ల దశ ఏదైతే ఆకులో ఉంటుందో ఆ ఆకులో ఉన్న గుడ్ల మీద ఈ పుల్లటి మజ్జిగ స్ప్రే అయినప్పుడు ఇందులో ఉన్న ఈస్ట్ బ్యాక్టీరియా అనేది ఆ గుడ్లని కుళ్ళిపోయేటట్టు చేయటం వల్ల పురుగు సంతతిని కూడా కంట్రోల్ చేయటం జరుగుతుంది. కాబట్టి వంగలో ప్రధానంగా ఎప్పుడూ పురుగు తెగులు ఇవి ఈ తెగులు కారక సూక్ష్మజీవుల్ని పురుగుని మార్చి మార్చి కంటిన్యూస్గా పంటను అధ్యయనం చేసుకుంటూ కొట్టుకున్నట్లయితే బయలాజికల్ అప్లికేషన్స్ ద్వారా మనం మంచి దిగుబడులు సాధించవచ్చు. దీంట్లో సాయిల్ అప్లికేషన్ కూడా చాలా ప్రధానం. ఈ వంగలో సాయిల్ అప్లికేషన్లో ఇవేవైతే ఉన్నాయో వీటితో పాటు బీటీ బ్యాసిలస్ తురింజెస్ అనేది సాయిల్ అప్లికేషన్ ఇస్తే కూడా ప్రతి నెలకు ఒకసారి బీటీ ఫంగస్ని, తర్వాత స్వాతి సౌమ్య అనే ఫంగస్ని భూమి ద్వారా పంపించడం ద్వారా ఆ కల్చర్స్లో ఉన్న బ్యాక్టీరియాలు మొక్క వేరు వ్యవస్థ ద్వారా మొక్క యొక్క అంతర్భాగంలోకి చేరి అక్కడ పునరుత్పత్తి సాధించి టాక్సిన్స్ రిలీజ్ చేయటం వల్ల పంటలో చీడపీడలు, తెగుళ్ళు రాకుండా అరికట్టడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి సాయిల్ అప్లికేషన్ కూడా వంగలో చాలా ప్రధానంగా ఉంటుంది. తర్వాత ఈ అప్లికేషన్స్ ఒక సైమల్టేనియస్గా బయలాజికల్ అప్లికేషన్స్ చేయటం వల్ల నీకు వంగలో గ్రోత్ ప్రమోటర్స్ అని లేకపోతే పోషకాల లోపం అనేది సహజంగా కనపడదు. కనపడిన సందర్భంలో సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు సంబంధించి బాతుగడ్డి రసము, జైమోషాలు ఇలాంటివి ఏదైనా ఒక స్ప్రేలో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వంగలో మంచి దిగుబడులు సాధించవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.